ప్రభుత్వ అధికారి ఇంట్లో సోదాలు, భారీగా పట్టుబడ్డ నగదు, బంగారం, బయటపడ్డ మొత్తం బండారం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఐఆర్ఎస్ అధికారి అమిత్ కుమార్ అవినీతి తవ్వే కొద్దీ బయటపడుతుంది. లంచం కేసులో డైరెక్టరేట్ ఆఫ్ ట్యాక్స్ పేయర్ సర్వీసెస్లో అడిషనల్ డైరెక్టర్గా పనిచేస్తున్న అమిత్ కుమార్ సింఘాల్ను సిబిఐ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే అమిత్ కుమార్ కూడబెట్టిన కోటి రూపాయల అవినీతి సొమ్మును, మూడున్నర కిలోల బంగారాన్ని, రెండు కిలోల వెండిని సిబిఐ అధికారులు తాజాగా సీజ్ చేశారు. అమిత్కు సంబంధించినటువంటి పంజాబ్, ఢిల్లీ ఇళ్లల్లో కూడా ప్రదేశాల్లో సిబిఐ సోమవారం సోదాలు కూడా చేసింది. అయితే ఈ సోదాల్లో కోటి రూపాయల విలువైన నోట్ల కట్టలు బయటపడ్డాయి. లంచం కేసులో ఢిల్లీలోని డైరెక్టరేట్ ఆఫ్ ట్యాక్స్ పేయర్ సర్వీసెస్లో అడిషనల్ డైరెక్టర్గా పనిచేస్తున్న అమిత్ కుమార్ సింఘాల్ సిబిఐకి అడ్డంగా దొరికిపోయిన సంగతి తెలిసిందే. రెండు వేల ఏడవ batch Indian Revenue Services I R S అధికారి అయినటువంటి అమిత్ కుమార్ సింఘాల్ ఢిల్లీలోని పిజ్జా చైన్ అవుట్లెట్ ఓనర్ నుంచి ఇరవై ఐదు లక్షల లంచం తీసుకుంటూ సిబిఐకి పట్టుబడ్డారు. అయితే అమిత్ నలభై ఐదు లక్షల లంచం డిమాండ్ చేయగా మొదటి వాయిదా కింద ఇరవై ఐదు లక్షలను శనివారం మొహాలీలోని ఆయన నివాసంలో హర్ష్ కోటక్ తీసుకొస్తుండగా సిబిఐ అధికారులు పట్టుకున్నారు. అమిత్ కుమార్ తరపున లంచం తీసుకుంటున్నట్టు అంగీకరించడంతో హర్షను అరెస్ట్ చేశారు. అయితే వసంత్ కుంజ్లోని నివాసంలో అమిత్ కుమార్ను సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. హర్ష్ కోటక్ను, అమిత్ కుమార్ను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఇద్దరిని పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించింది. ఇలాంటి మరెన్నో వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.